జరగని రోజుల్లో పుట్టిన భగవద్గీతని ఎవడ్రా మత గ్రంథం అంది? అలాంటి బోధ చేసిన శ్రీకృష్ణ పరమాత్మని ఎవడ్రా హిందూ దేవుడంది? వాడు సార్వజనీనమైన దేవుడు. ఎవడు? శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురు. క్లారిటీ లేని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకుని కృష్ణం వందే జగద్గురువుని చదవకండి. ట్రాన్స్లేట్ చేసుకుంటే ఏమొస్తుంది? ఇంగ్లీష్లో రాసుకుంటే కృష్ణం వన్ డే జగద్గురు అని చదువుతాం. వాడు వన్ డే జగద్గురువు కాదురా, వాడు లైఫ్ టైం జగద్గురువు ప్రపంచానికి. ఇవాల్టికి Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, David Frawley, ఇలాంటి వాళ్ళందరూ చెప్పింది ఏమిటో తెలుసా? వాళ్ళెవరు? పాశ్చాత్యులు. వాళ్ళు చెప్పింది ఏమిటో తెలుసా? భగవద్గీత లేకపోతే ప్రపంచ వాంగ్మయం పరిపూర్ణమైనట్టు కాదు అన్నారు. అది ఈ దేశం, అది మన దేశం. ప్రపంచంలో చాలా గ్రంథాలు ఉన్నాయి ప్రపంచాన్ని ప్రభావితం చేశాయని అనుకుంటున్న గ్రంథాలు. ప్రపంచంలో ఇతర మత గ్రంథాలు చాలా ఉన్నాయి. కానీ పుస్తకానికి పుట్టినరోజు జరుపుకునే గ్రంథం కానీ దేశం కానీ ఎక్కడన్నా చూశారా? అంత గొప్ప స్థితి ఎక్కడన్నా మీరు విన్నారా? అదే ఈ దేశం. గీతా జయంతి అంటే కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించిన భగవద్గీత పుస్తకానికి పుట్టినరోజు ఈ రోజు గీతా జయంతి. గుర్తుపెట్టుకోండి. మార్గదర్శకి, ప్రపంచానికి మార్గదర్శక సూత్రాలు, జీవన నిర్దేశక సూత్రాలు భగవద్గీత రూపంలో అందించిన దేశం భగవద్గీత. అందుకని అంటాడు నారాయణ రెడ్డి గారు, మా గురువు గారు, ఈ దేశం గురించి నాలుగు ముక్కల్లో చెప్పమంటే ఆయన అంటాడు, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కార గంగా. ఇది భారతదేశం. ఇది మన తర్వాత పిల్లలకి, తర్వాత జనరేషన్స్ కి చెప్పవలసింది. భగవద్గీత అంటే దాదాపుగా కొన్ని దశాబ్దాల క్రితం వరకు భగవద్గీత పుస్తకం దగ్గరికి ఎవడన్నా వెళ్తే వాడి టైం అయిపోయిందనో, వాడు దేవుడి పిలుపుకి దగ్గర పడ్డాడనో, లేదా భగవద్గీత ఎక్కడన్నా వినపడుతుంటే కన్ఫర్మ్డ్ గా ఎవడన్నా పోయాడనో పక్క సందులోకి తొంగి చూడడం. చివరికి ఉత్తమ జీవన విధాన గ్రంథమైన భగవద్గీతని సైతం మన వాళ్ళు ఎక్కడ వాడుకోవాలో తెలియక, ఎక్కడ ఉపయోగించాలో తెలియక, ఎప్పుడు చదవాలో తెలియక, జీవితం అంతా మార్గదర్శక ఒక టార్చ్ లైట్ లాంటిది జీవితానికి భగవద్గీత అయితే, దాన్ని శవాల దగ్గర ప్రదర్శించి భగవద్గీత అంటే మరణగీత చేసేశారు మన వాళ్ళు. నాన్న, భగవద్గీత అంటే జీవన గీత, మరణగీత కాదు. భగవద్గీత అంటే మత గ్రంథం కాదు, జ్ఞాన గ్రంథం. భగవద్గీత అంటే ఉత్తమ జీవన విధాన గ్రంథం, ఉన్నత వ్యక్తిత్వ వికాస గ్రంథం. అందుకనే అందరూ బాగా ప్రచారం చేయండి. గీత నేర్చుకో, రాత మార్చుకో, ఇంటింటా గీతా జ్యోతుల్ని వెలిగించుకో అని ప్రతి భారతీయుణ్ణి రగిలించండి, స్ఫూర్తి వాడిని లేపండి. అందుకనే కృష్ణుడు అర్జునుణ్ణి, నిద్రపోతున్న అర్జునుణ్ణి ఏమంటారు, అజ్ఞానంలో పడ్డ అర్జునుని లేపుతూ ఒక మాట అంటాడు, క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. భగవద్గీత చదివితే ఏమొస్తుందంటే, నేను ఆ పని చేయలేను, నేను ఈ పని చేయలేను అని మాట్లాడతాం కదా. మానసిక దుర్బలత్వం పోయి I can do anything, ఈ భారతదేశానికి పూర్వ వైభవం తీసుకురావడానికి నేను ఒక్కడిని చాలు అనిపించేంత స్ఫూర్తి ఇవ్వగలిగింది ఒక్క భగవద్గీత మాత్రమే. మీరు జీవిత సమయంలో మనం సందు సందుకి జిమ్ములున్నాయి అంటే శారీరక దృఢత్వం కోసం ప్రయత్నిస్తున్నాం. కానీ మానసికంగా ఎంత వీక్గా ఉన్నాం అంటే పరీక్షల్లో మార్కులు తక్కువ వస్తే ఆత్మహత్య, మొగుడు పెళ్ళాలకి ఏమాత్రం తేడా వస్తే ఆత్మహత్య. అంటే జీవితంలో ఏమాత్రం నైరాశ్యం ఆవరించిన వెంటనే మనకు కనిపిస్తున్నది సొల్యూషన్ ఆత్మహత్య అని. ఆత్మహత్యలు లేని లోకాన్ని సృష్టించాలంటే అది ఒక భగవద్గీత పఠనం ద్వారా మాత్రమే సాధ్యం మిత్రులారా. లంచాలు లేని భారతదేశాన్ని సృష్టించాలంటే అది ఒక్క భగవద్గీత పఠనం ద్వారా మాత్రమే సాధ్యం మిత్రులారా. అలాగే స్వార్థరహిత ఉత్తమ సమాజ నిర్మాణం జరగాలంటే అది ఒక్క భగవద్గీత పఠనం, ఆలోచన, ఆచరణ వల్ల మాత్రమే సాధ్యం మిత్రులారా. ఒక మహానుభావుడు నాకు స్నేహితుడున్నాడు. ఆయనని ఎందుకండి ధర్మ మార్గంలో వెళ్తారు, ధర్మ మార్గంలో వెళ్తే ఈ మధ్యన చాలా మంది లేపేస్తున్నారు కూడా, జీవితంలో లేకుండా చేస్తున్నారు, మీకెంత ధైర్యం అండి అంటే ధర్మం కోసమే బతుకుతా, ధర్మం తప్పితే, జాగ్రత్తగా వినండి మిత్రులారా, ధర్మం తప్పితే మన కార్యాచరణలో ధర్మం తప్పితే మరణించినట్టే అన్నాడు ఆ మహానుభావుడు. ఎవరో తెలుసా? ఇక్కడే కూర్చున్న జేడి లక్ష్మీనారాయణ. వీళ్ళు కదా హీరోలు. బాగా గుర్తుపెట్టుకోండి, సినిమాల్లో హీరోలు ధర్మాన్ని యాక్ట్ చేస్తారంతే. యాక్ట్ చేస్తే వాడికే అంత పవర్ ఉంటే ధర్మాన్ని ఆచరించే వాడికి ఇంకెంత పవర్ ఉండాలండి. వాళ్ళు కదా హీరోలంటే, రియల్ హీరోలంటే. మన బిడ్డలంటే వాళ్ళు. మన బిడ్డలను అలా తయారు చేయండి, సినిమా హీరోలాగా కాదు, రియల్ హీరోలాగా తయారు చేయండి. అలా తయారు చేసే అనేక మంది మహానుభావుల్లో నాకు స్ఫూర్తి ఈ వేదిక మీద సుప్రతిష్ఠుడైన మహాత్ముడు చినజీయర్ స్వామి వారు. చినజీయర్ స్వామి వారు ఎంతమందికి జ్ఞానబోధ చేసి ఆ మహాత్ముడి ఆశీర్బలం వల్లే ప్రపంచపు మొట్టమొదటి సంగీత భరిత భగవద్గీతని నా జీవితం మొత్తం పణంగా పెట్టి, ఉద్యోగం వదిలేసి, ఆస్తిని ఆదాయాన్ని పణంగా పెట్టి నేను రూపు